పవిత్రమైన శ్రావణ మాసము శుభారంభము, మంచి రోజులు శుభారంభము. ఈ పవిత్ర శ్రావణ మాసమును పురస్కరించుకొని శివనక్త వ్రతము, ఉపవాసంతో పుణ్యక్షేత్రాలకు వెళ్ళటము, శివాలయాలకు వెళ్ళి శివుడి సన్నిధిలో శివుడికి రుద్రాభిషేకాలు జరుపుకోవటము, వసతి గృహాలలో పార్థివ మహాలింగార్చనలు జరుపుకోవటం వలన ఆరోగ్య సకల శుభాలు జరుగుతాయి. గత 3 మాసముల నుండి మూఢ విరామము తర్వాత ఈ పవిత్రమైన శ్రావణ మాసములో ఆగస్టు 5వ తేదీ సోమవారము నుండి ఆగస్టు 30వ తేదీ వరకు అన్ని మంచి రోజులే కావటం వలన వివాహాది సమస్త శుభకార్యాలు జరుగుతున్నాయి, జరుపుకోవచ్చునని. ముఖ్యంగా మళ్ళీ రాబోయే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 2025 ఫిబ్రవరి, మార్చి 9 వరకు వరుసగా అన్నీ మంచి రోజులే కావటంతో వివాహాది సమస్త శుభకార్యాలు ఘనంగా జరుపుకోవచ్చును. ముఖ్యంగా ఈ పవిత్రమైన శ్రావణ మాసములో పండుగలు, పర్వదినములు. 5వ తేదీ సోమవారము మొదటి సోమవారము, 6వ తేదీ శ్రావణ మంగళవారము మంగళ గౌరీ వ్రతము, తరువాత 9వ తేదీ శుక్రవారము నాగపంచమి, తరువాత 10వ తేదీ శ్రావణ శనివారము వెంకటేశ్వర స్వామి దీపారాధన, 15వ తేదీ గురువార ఏకాదశి, 16వ తేదీ శ్రావణ మాసములో రెండవ శుక్రవారము వరలక్ష్మీ శుక్రవారము, 19వ తేదీ సోమవారము రాఖీ పూర్ణిమ, శ్రావణ పూర్ణిమ, నూతన యజ్ఞోపవీత ధారణలు చేసుకోవటము, ఉపాకర్మలు చేసుకోవటము శుభకరము. ఆగస్టు 22వ తేదీ శ్రావణ మాసములో సంకష్టహర చతుర్థి, 26వ తేదీ స్మార్తానాం కృష్ణాష్టమి. కృష్ణ మందిరాలలో, మురళీకృష్ణుని ఆలయాలలో కృష్ణ భగవానునికి విశేష పూజలు జరుగుతాయి, చక్కగా దర్శనాలు చేసుకోవచ్చును. చివరగా శ్రావణ మాసములో సెప్టెంబర్ 1వ తేదీ శ్రావణములో మాస శివరాత్రి, సెప్టెంబర్ 2వ తేదీ పొలాల అమావాస్యతో, ఎడ్ల పొలాలు అంటారు, పొలాల అమావాస్యతో సోమతి అమావాస్య అనగా చివరి శ్రావణ సోమవారముతో పవిత్ర శ్రావణ మాసం ముగింపు. తరువాత ఇదే సెప్టెంబర్లో సెప్టెంబర్ 7వ తేదీ వినాయక చతుర్థి పండుగ, వినాయక నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతాయి. తరువాత సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం రోజున వినాయక నిమజ్జనోత్సవం. ఈ పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ప్రతి మానవులు ఆరోగ్యవంతమైన సకల శుభాలు జరగాలి. అది కావాలంటే శివుడి సన్నిధికి వెళ్ళాలి, దర్శనాలు చేసుకోవటం వలన సకల శుభాలు జరుగుతాయి. సమస్త సన్మంగళాని భవంతు. శుభమస్తు, మంగళమస్తు.
శంకరస్య చరితం కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం రామేశ్వర తవ పాద సేవనం సంభవంతు మమ జన్మ జన్మని. పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈ ప్రకృతి అంతా శోభతో విరాజిల్లుతుంది. అయితే శ్రావణ మాసంలో 5 సోమవారాలు రావడం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది ఈ సంవత్సరము.
ఇప్పుడు ప్రతి మాసంలో కూడా పౌర్ణిమ రోజు ఏ తిథి అయితే ఉంటుందో ఆ మాసానికి ఆ పేరు ఉంటుంది. ఉదాహరణకు పౌర్ణిమ రోజు చిత్తా నక్షత్రం ఉన్నదనుకోండి, చైత్రమాసము. పౌర్ణిమ రోజు విశాఖ నక్షత్రం ఉంటే వైశాఖము. పౌర్ణిమ రోజు జ్యేష్ఠ నక్షత్రం జ్యేష్ఠ మాసం. ఇట్లా ఈ మాసంలో పౌర్ణిమ రోజు శ్రవణ నక్షత్రం ఉంటుంది, శ్రావణ మాసము. అయితే శ్రవణ నక్షత్రానికి అధిపతి ఎవరు? శనైశ్వరుడు. శనైశ్వరుడు తను స్వతహాగా ఏం చేస్తాడు? ఏం పనులు కాకుండా ఆటంకాలను క్రియేట్ చేస్తూ ఉంటాడు. మనకు మానసికమైనటువంటి వైకల్యము తొలగాలి అంటే ఏం చేయాలి? చంద్రుని ఉపాసన చేయాలి. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి చంద్రుని ఉపాసన చేస్తే మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. మరి చంద్రుణ్ణే ధరించిన వారిని ఆరాధన చేసినట్టయితే ఇంకేటువంటి కలతలు లభిస్తాయి? అసలు కలతలే ఉండవు కదా. చంద్రుణ్ణి తన శిరస్సు యందు ధరించినటువంటి శంకరుణ్ణే మనం ఆరాధన చేసినట్టయితే ఈ మాసంలో మానసికమైనటువంటి వైకల్యమే లేకుండా బాగా ఉంటుంది. ఒక మానసిక వైకల్యమే లేదు అంటే వాడు అనుకున్న పనులు అనుకున్నట్టు తప్పకుండా ఈడేరుతాయి, దానిలో సందేహమే లేదు కదా. అందునిమిత్తంగా ఈ శ్రావణ మాసంలో అందరూ కూడా శంకరుని యొక్క ఉపాసన చేస్తూ మానసికమైనటువంటి వైకల్యం లేకుండా అందరూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపి, ఒక మనిషి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాడు అంటే వాడు అనుకున్నటువంటి పనులు అనుకున్నట్టు తప్పకుండా అవుతాయి. వాడు మనసే బాగుంది అంటే తప్పకుండా పనులు అవుతాయి, దానిలో సందేహం లేదు. ఇదే కాకుండా మన రామేశ్వరాలయంలో రేపు స్త్రీల సౌభాగ్య నిమిత్తంగా మంగళగౌరి వ్రతాలు ఆచరిస్తున్నాము. వరలక్ష్మి శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తున్నాము. సంకష్టహర చతుర్థి, అంతేకాకుండా చివరగా వచ్చేటువంటి సోమవతి అమావాస్య కూడా అత్యంత వైభవోపేతంగా ఉంటుంది. సువాసినులందరూ కూడా వారి యొక్క సౌభాగ్య నిమిత్తంగా రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేసి ఇంట్లో లక్ష్మీనారాయణలతో పాటుగా పర్వతవర్ధిని రామేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా సూచిస్తున్నాం. మహాదేవ్.
మాసాల్లోకెల్లా శ్రావణ మాసము చాలా శ్రేష్టమైన మాసము. మాసానాం మార్గశీర్షోస్మి అని కృష్ణుడు తనకు ఇష్టమైన మాసం మార్గశీర్షము అని చెప్పినాడు. శివునికి ఇష్టమైన మాసం ఏదైనా ఉన్నదా అనంటే అది శ్రావణ మాసము. ఇంకో విశేషం ఏమిటి అనంటే ఆషాఢ మాసంలో ఏ కార్యకలాపాలు లేకుండా ఉన్నటువంటి మన హిందువులకు శ్రావణ మాసం ప్రారంభం కాగానే పెండ్లిళ్ళు, పేరింటాలు, వ్రతాలు మొదలైనటువంటివి ప్రారంభమవుతాయి. సందడి సందడిగా ఉండేటువంటి ఈ శ్రావణ మాసము ఈసారి సోమవారంతో కూడుకొని రావడం చాలా విశేషమైనటువంటిది ఉన్నది. ప్రతి వారము ఆదివారం నుండి మొదలుకొని సోమవారం వరకు ఉండేటువంటి ఎన్ని రోజులున్నాయో అన్ని రోజులు కూడా విశేషమైనటువంటి ఫలాన్నిచ్చేవే. శనివారము వెంకటేశ్వర స్వామికి, శుక్రవారం అమ్మవారికి, మంగళవారం గణపతికి, బుధవారం అయ్యప్ప స్వామికి, ఈ విధంగా ఏ ఒక్కరోజు కూడా ఇది పనికిరాని రోజు అని లేకుండా అన్ని రోజులు శ్రేష్ఠ తరములైనటువంటి రోజులుగా ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో అన్ని రకాల కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఇటువంటి ఈ శ్రావణ మాసంలో అందరూ కూడా విధించినటువంటి నియమాలన్నిటి కూడా సక్రమంగా పాటించి అమ్మవారి అనుగ్రహానికి, గౌరీశంకరుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసింది. మహాదేవ్.